కర్షకులకు వెన్నుదన్నుగా నిలిచేందుకు ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. పంటల సాగుకు అన్నదాతలు పడుతున్న కష్టాలను తొలగించి కొంతమేర సాయం అందించాలని రైతులకు అండగా పెట్టుబడి సాయంగా రైతు భరోసా పథకాన్ని ప్రవేశపెట్టి అమలు చేస్తోంది. సాగు కోసం పెట్టుబడి నిధులను కర్షకుల ఖాతాల్లో జమ చేస్తోంది. జనవరి 26 నుంచి నిధుల జమ ప్రారంభించారు. పెట్టుబడి సాయం ఇంకా అందని రైతులు ఎదురు చూస్తూ తమకు ఎందుకు ఇంకా రాలేదో అని అధికారుల వద్ద, బ్యాంకుల వద్ద ఆరా తీస్తున్నారు.
భారస పాలనలో ఎకరాకు 5,000 చొప్పున రెండు సీజన్లకు కలిపి 10,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారు. ప్రస్తుతం రైతు భరోసా కింద 6,000 చొప్పున రెండు పంటలకు 12,000 రూపాయలు జమ చేయనున్నారు. తొలుత పథకాన్ని ఎకరం విస్తీర్ణం ఉన్న రైతులకు అమలు చేస్తున్నారు. జిల్లాలో ప్రధానంగా వరి, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, వేరుశెనగ, మిరప, కూరగాయల పంటలను సాగు చేస్తున్నారు. రైతు భరోసా ప్రారంభమైనప్పటికీ ఇప్పటి వరకు 2 ఎకరాల విస్తీర్ణం గల రైతుల ఖాతాల్లో ఎకరాకు 6,000 చొప్పున జమ అవుతున్నాయి. ప్రస్తుతం యాసంగి సాగుకు అమలు చేస్తుండటంతో కర్షకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 10 రోజుల్లో మిగిలిన రైతులందరికీ నిధులు వారి ఖాతాల్లో జమ అవుతాయని డీఏఓ రాధిక చెప్పారు.